శ్రీమన్మహాభారతము అరవయవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము ముప్పై ఆరు ముప్పై ఏడు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, బ్రహ్మ శేషుడిని ఈ భూభారాన్నంతటినీ వహించి భూమి నిశ్చలంగా ఉండేటట్టుగా మోస్తూ ఉండు అని అనగానే శేషుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, స్వామి, నువ్వు అందరి కోరికలను తీర్చేటటువంటి వరదుడవు, సమస్త ప్రజలను పాలించేటటువంటి వాడివి. అయితే నేను తప్పకుండా భూభారాన్ని మోస్తాను, నిశ్చలంగా ఈ భూమిని ఉంచుతా, ఈ భూమిని నా శిరస్సు పైన ఉంచండి అని అనగానే బ్రహ్మగారు ఈ రకంగా అంటూ ఉన్నారు, ఓ మహానాగా శేష, ఈ భూమికి క్రింది భాగానికి వెళ్ళు. నువ్వు అలా వెళ్ళడానికి భూమి నీకు మార్గాన్ని ఇస్తుంది. ఆ దారిలో నువ్వు పాతాళానికి వెళ్ళి అక్కడ భూమి క్రింద నీ శరీరాన్ని ఉంచి నిశ్చలంగా ఉంటూ ఈ భూమిని మోస్తూ ఉండు. ఈ భూభారాన్ని నువ్వు వహించటం వలన నాకు చాలా సంతోషం కలుగుతుంది అని బ్రహ్మగారు అనగానే ఇక శేషుడు బ్రహ్మదేవుడు మెచ్చుకునే విధంగా సముద్రము ఇచ్చినటువంటి మార్గము ద్వారా భూమిలోనికి ప్రవేశించి శిరస్సు పైన భూమాతను ధరించాడు. బ్రహ్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ నాగరాజా, శేషోసి నాగోత్తమ ధర్మదేవ మహీమిమాం ధారయసే యదేకః అనంతభోగైః పరిగృహ్య సర్వః యథాహమేవం బలభిత్ యథావా. ఓ నాగరాజా, నువ్వు శేషుడవు, ధర్మమే నీకు ఆరాధ్య దేవత. నువ్వు ఒక్కడవే అనేకమైనటువంటి పడగలతో ఈ భూమినంతటినీ నాలాగా ఇంద్రుడిలాగా భరిస్తూ ఉన్నావు అని బ్రహ్మగారు ఆ అనంతుడిని, ఆ శేషుడిని మెచ్చుకున్నాడు. ఆ అనంతుడు, ఆ శేషుడిక బ్రహ్మ ఆజ్ఞ ప్రకారం భూమినంతటినీ మోస్తూ పాతాళలోకములోనే నివసిస్తూ ఉన్నాడు. అయితే ఆ శేషుడికి సహాయకుడిగా గరుడుడిని పిలిచి ఆ శేషుడికి మిత్రుడిగా ఉండవలసింది అని బ్రహ్మగారు వారిద్దరికీ స్నేహాన్ని ఏర్పరచి వెళ్ళిపోయారు.
సరే, ఇక సర్పాలలో శేషుడు వెళ్ళిపోవటం వలన ఆ శేషుడినే అనంతుడు అని అంటాం. ఆ అనంతుడు వెళ్ళిపోయిన తర్వాత వాసుకిని ఆ సర్పాలకన్నింటికీ నాగరాజుగా అందరూ సర్పాలన్నీ అభిషేకం చేశాయి. ఇక వాసుకి సర్పాలందరినీ పిలిపించి మనకు తల్లి ఇచ్చినటువంటి శాపాన్ని తప్పించుకునేటటువంటి ప్రయత్నం మనం చెయ్యాలి. ఎందుకంటే తల్లి శాపము చాలా ఘోరమైనటువంటి శాపం. ఆ శాపాన్ని వింటేనే నా హృదయం వణికిపోతుంది. ఇక మనమంతా సర్వనాశనం అయ్యేటటువంటి సమయం వచ్చింది. సాక్షాత్తుగా చతుర్ముఖ బ్రహ్మ ఎదురుగా మన తల్లి మనకు శాపాన్ని ఇచ్చింది. అందుకని మనం వెంటనే అందరం కలిసి ఆలోచిద్దాం, ఏం చేస్తే మనం ఈ శాపము నుండి విముక్తులమవుతామో ఆలోచిద్దాం. త్వరలోనే సర్పనాశనానికి జనమేజయుడు సర్పయాగం కూడా చేస్తూ ఉన్నాడు, చేయబోతూ ఉన్నాడు. ఆ సర్పయాగము జరగకుండా మనం ఏమేం చెయ్యాలో ఇప్పుడే మనం ఆలోచిద్దాం అంటూ సర్పములన్నింటినీ పిలిపించి వాసుకి సమావేశపరిచి అందరినీ వారి వారి ఆలోచనలను అడుగుతూ ఉన్నాడు. కొందరేమో మనము బ్రాహ్మణ వేషములో జనమేజయుడి దగ్గరికి వెళ్ళి భిక్షుక రూపములో ఈ యజ్ఞం జరపవద్దు అని ప్రార్థన చేద్దాం. కొందరేమంటున్నారు, మనలో మహాపండితులు ఉన్నారు కదా, మనమే మంత్రులుగా అక్కడ చేరుదాం. చేరినప్పుడు జనమేజయుడు ఖచ్చితంగా మన యొక్క అభిప్రాయాన్ని అడుగుతాడు సర్పయాగం చేయడానికి, అప్పుడు వద్దు అని చెబుదాం. కొందరేమో ఈ రకంగా చెబుతూ ఉన్నారు, సర్పయాగము వలన ఎన్నో దోషాలున్నాయి అని మనము రాజుగారికి చెప్పి సర్పయాగాన్ని జరగకుండా చూద్దాం అని కొందరు సర్పాలు వారి ఆలోచన చెబుతూ ఉన్నారు. ఇంకా మరికొందరు సర్పములు వారేం చెబుతున్నారంటే, ఈ యజ్ఞము జనమేజయుడు చేయాలనుకుంటూ ఉండేటటువంటి యజ్ఞానికి ఉపాధ్యాయుడు ఉంటాడు కదా, అతన్ని కాటు వేసి చంపేద్దాం మనం, అప్పుడు యజ్ఞం జరగదు. ఇంకా కొందరేమో సర్పయాగాన్ని చేయించేటటువంటి బ్రాహ్మణులు ఉండే చోటికి వెళ్ళి మనం బ్రాహ్మణులందరినీ కరిచి చంపేద్దాం, అప్పుడు సర్పయాగం చేయించేవారే ఉండరు కదా అని కొందరు వారి అభిప్రాయాన్ని చెబుతూ ఉన్నారు. అయితే అందులోనే కొందరేమో వీరి మాటలను ఖండిస్తూ ఉన్నారు. ఎందుకంటే బ్రహ్మహత్య అనేటటువంటిది ఎన్నటికీ మంచిది కాదు, అది మహాపాపము. మనము ఉత్తమ ధర్మాన్ని అనుసరిస్తూ ఆలోచించాలి. ఒక కష్టాన్ని పోగొట్టుకోవటం కోసం మరొక అధర్మాన్ని ఆచరిస్తే ఇక ప్రపంచమే నాశనమైపోతుంది కదా అని కొందరు వారి అభిప్రాయాన్ని చెబుతూ ఉన్నారు.
మరికొందరు నాగులేమో ఏమంటున్నారంటే, మనమంతా ఏ రూపము కావాలంటే ఆ రూపము తీసుకునేవారమే కనుక మనం వెళ్ళి జనమేజయుడు చేస్తూ ఉండే సర్పయాగములో యజ్ఞములో ఆ అగ్నిలో వర్షంలాగా మనం మేఘాలుగా మారి వర్షాన్ని కురిపిద్దాం. కొందరేమో నేతి భాండాలను ఎత్తుకొని పోదామంటారు. కొందరేమో అక్కడికి వచ్చిన వారినందరినీ కూడా కరిచి బాధిద్దామంటారు. కొందరేమో ఆ యజ్ఞమునకు వచ్చినటువంటి వారికి ఏర్పాటు చేసిన భోజనాదులలో మలమూత్ర విసర్జన చేద్దామని కొందరంటారు. ఈ రకంగా రకరకాలుగా వారి వారి అభిప్రాయాలను చెబుతూ ఉంటే ఇక చివరకు వాసుకి నాకు మీ అభిప్రాయములన్నీ చెప్పారు, కానీ మీ ఆలోచనలు మీ అభిప్రాయములు ఆచరణయోగ్యంగా లేవు. అయితే నేను చెప్పేటటువంటి ఆలోచన కూడా మీరందరూ వినండి అంటూ వాసుకి తన ఆలోచన విధానాన్ని, తన అభిప్రాయాన్ని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానము చేస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనతో సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.